నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక Maruti Suzuki Vitara Brezza ZDI variant అయితే తీసుకొచ్చానండి. ఒరిజినల్ కారు, చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 అండి, 2016 మోడలు, ZDI variant అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఈ బండికి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే 50,000. ఈ బండికి ఇన్సూరెన్స్ వచ్చేసి జూన్ 1 వరకు అయితే అవైలబుల్గా ఉందండి. అంటే ఇంకొక 10-15 రోజుల వరకు అయితే అవైలబుల్గా ఉంది ఇన్సూరెన్స్. ఫుల్ ఇన్సూరెన్స్ అండి. ఎన్సీబీ కూడా 50% అయితే ఉందండి. నో క్లెయిమ్ బోనస్ కూడా ఈ కారు పైన ఇన్సూరెన్స్లో అయితే 50% అయితే నో క్లెయిమ్ బోనస్ ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 4 టైర్లు కూడా 70 to 80% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. ఒకసారి అయితే మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను, చూడండి. ఇది ZDI variant అండి. డ్యూయల్ టోన్ అయితే కస్టమర్ అయితే చేయించుకున్నారు, మీరు చూసుకోవచ్చు కావాలంటే. చూడండి, ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. బీజీ వేరియంట్ కనపడుతుందో లేదా మీకు, బీజీ అనమాట. చేంజ్ అయితే అవ్వలేదు, ఒరిజినల్ అండి. బండితో పాటు వచ్చిందే ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదండి. బండి మొత్తం టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్ అయితే. ఇది ZDI variant కాబట్టి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి, చూసుకోవచ్చు. టైర్స్ వచ్చేసి సీట్ కవర్లు కూడా చాలా మంచి నీట్గా అయితే ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ తోటి అయితే కస్టమర్ అయితే చేయించుకున్నారు. ఓకే, ఇది ZDI variant కాబట్టి automatic climate control AC system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, driver side, co driver side. Okay, మీ కార్ కూడా స్టార్ట్ చేశాను, కావాలంటే చూసుకోవచ్చు. ఇంకా ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. చూసుకోవచ్చండి. రీడింగ్ వచ్చేసి 50,594 కిలోమీటర్లు అండి. షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ పీస్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏది తగలలేదు, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి.
డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్ కూడా ఒరిజినల్గా ఉంది. కంపెనీ పేస్టింగ్ తోటి ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి దెబ్బలు కానీ ఏం లేదండి. బండి టోటల్ ఒరిజినల్ వెహికల్. మీరు ఎవరైనా తీసుకుంటే జస్ట్ డీజిల్ వేసుకొని తిరగడమే అండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. వీల్ రాడ్ జాకి పైన కూడా చూసుకోవచ్చు. బానెట్ కోలేను. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తా చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చి చూసుకోవచ్చు అండి. రైట్లో ఉన్న అప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. ఏబిఎస్, టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్ అలాగే ఉన్నాయి. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అయితే అలాగే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న అప్రాన్ అండి. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బండి అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి, అది చూసుకోవచ్చు. స్కెచ్ మార్క్స్ కూడా ఇంకా పోలేదండి, ఒరిజినల్గా అయితే ఉన్నాయి. భయ్యా బంద్ కర్. చూసుకోవచ్చు, డ్యూయల్ టోను వెహికల్. అది రైట్. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2016 మోడల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్, 50,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 70 to 80% అయితే టైర్ కండిషన్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఖచ్చితంగా మీకు ఇది 6 లక్షల రూపాయలు ఇప్పిస్తాను అయితే. బండి ఫస్ట్ క్లాస్గా ఉందండి వెహికల్. ఖచ్చితంగా 6 లక్షల లోపే ఇప్పిస్తాను నేనైతే వాళ్ళతో మాట్లాడి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. 2016 model, ZDI variant.
50,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. 6,10,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా అవసరం ఉంటే ఈ వెహికల్ టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఎన్సీబీ కూడా 50% అయితే ఇప్పటివరకు అయితే నో క్లెయిమ్ బోనస్, అంటే మన ఇన్సూరెన్స్ కూడా ఎటువంటి క్లెయిమ్ అయితే చేసుకోలేదు ఇప్పటివరకు అయితే. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా అయితే నడుస్తూ ఉంది. రైట్ సార్, వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బండి మనకి స్టాండింగ్ తోటే అర్థమైపోతుందండి. ఆ బండి స్టాండింగ్ తోటే అది క్వాలిటీ ఎలా ఉంది అన్నది అయితే మనకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే మాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మేము చూడంగానే మాకు అర్థమైపోతుంది ఆ బండి పొజిషన్ ఏందన్నది. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,10,000 ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.